Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము రహస్యమందు చూచుచున్న తండ్రి. లేఖన భాగము మత్తయి సువార్త ఆరో అధ్యాయము నాలుగో వచనం. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. స్నేహితులారా, చెడ్డ పనులు చేసేవారంతా రహస్యంగానే చేస్తారు. ఇతరుల ముందు పరువు పోతుందేమో అనుకొని చేసే పనులన్నీ మూడో కంటికి తెలియకుండా చేస్తారు. మనుషుల మెప్పును కోరుకునే వాళ్ళు మనుషుల ముందు నిజాయితీగా ఉంటారు, కానీ వ్యక్తిగతంగా వేరేగా ఉంటుంది. ఈ భూమి మీద మనం ఏ పని చేసినా మనుషులను దృష్టిలో పెట్టుకుని చేస్తాం. మనుషుల మెప్పు పొందటానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటాం. ఎవరైనా మనల్ని పొగుడుతుంటే ఆకాశంలో విహరిస్తాం కదా. అంతేకాదు, పరువు, ప్రతిష్ట, గౌరవ మర్యాదలు ఇవన్నీ మనుషుల మధ్య ఉంటాయే తప్ప దేవుని ముందు మనకు పరువు, ప్రతిష్ట, గౌరవ మర్యాదలు ఉండవండి. ఈ భూమి మీద మనుషుల ముందు మన ఘనత కోసం చేసే పనులన్నింటినీ దేవుడు అసహించుకుంటాడు. లూకా సువార్త పదహారు పదిహేనులో మీరు మనుషుల ఎదుట నీతిమంతులను అనిపించుకునివారు కానీ దేవుడు మీ హృదయాలను ఎరుగును, మనుషుల్లో ఘనంగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము అని రాయబడి ఉంది. స్నేహితులారా, మనుషులను మభ్యపెట్టగలమేమో కానీ దేవుణ్ణి మభ్యపెట్టలేమండి. ఈరోజు మనుషుల దగ్గర ఉన్న టెక్నాలజీ కంటే దేవుని దగ్గర ఉన్న టెక్నాలజీయే చాలా గొప్పదండి. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది రెండులో ఇలా ఉంటుంది: నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించుచున్నావు. కాబట్టి స్నేహితులారా, మనుషుల ముందు మనం సంపాదించుకునే ఘనత తాత్కాలికమైనది. వేషధారులైన శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మన నీతి అధికము కాని ఎడల మనకు పరలోక రాజ్యంలో స్థానము ఉండదని యేసుప్రభు వారు స్వయంగా చెప్పారు. కాబట్టి మనం జీవించే జీవితం మనుషులను బట్టి కాకుండా రహస్యమందు చూస్తున్న ఆ దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తారని చెప్పి భయముతో వణుకుతో మనం జీవించాలి. ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న దేవా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము కూడా మనుషుల మెప్పు కొరకు కాకుండా రహస్యమందు చూచున్న నీకు ఇష్టమైన జీవితం జీవించే కృపను మాకు దయచేయమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.